shukravaram ఈ ఒక్కరోజు మీ ఇంటి అదృష్టాన్ని మార్చగల శక్తి కలిగిన రోజు అని పెద్దలు ఎందుకు చెప్పారు తెలుసా? ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. మన భారతీయ సంస్కృతిలో shukravaram అంటే కేవలం ఒక రోజు కాదు, అది లక్ష్మీదేవి నడిచి వచ్చే రోజు. అదే రోజు మనం చేసిన ఒక చిన్న తప్పు లేదా చేసిన ఒక మంచి పని సంవత్సరాల పాటు ప్రభావం చూపిస్తుంది అంటారు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే విషయం మీ ఇంట్లో జరుగుతున్న సమస్యలకు కారణం అయి ఉండొచ్చు. చాలామంది తెలియక చేస్తూ ఉంటారు. shukravaram ఉదయం లేవగానే ఆలస్యం చేయడం, సూర్యుడు పూర్తిగా ఎక్కాక లేచి ఇల్లు శుభ్రం చెయ్యకుండా అలానే వంట మొదలు పెట్టడం. పెద్దలు అంటారు, shukravaram ఉదయం ఇల్లు మురికిగా ఉంటే లక్ష్మీదేవి గడప దాటదు అని. ఇంకా ఒక పెద్ద తప్పు ఏంటంటే, shukravaram రోజు ఇంట్లో ఊడ్చిన చెత్తను సాయంత్రం తర్వాత బయటపడేయడం. ఇది చాలా ప్రమాదకరమైన అలవాటు. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం సాయంత్రం తర్వాత చెత్తతో పాటు ఇంటి అదృష్టం కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంకో విషయం వినగానే చాలామందికి ఆశ్చర్యం కలుగుతుంది. shukravaram రోజు ఇంట్లో డబ్బులు అప్పు ఇవ్వడం. అవును, ఆ రోజు లక్ష్మీదేవి ఇంట్లో సంచరిస్తుంటుంది అని విశ్వాసం. ఆ రోజు డబ్బులు బయటకు ఇస్తే లక్ష్మీదేవి కూడా బయటకు వెళ్ళిపోతుంది అంటారు. ఇప్పుడు చిన్న కథ చెబుతాను. ఈ కథ మీ జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. చాలా కష్టపడేవాడు. కానీ ఎంత పని చేసినా డబ్బు మాత్రం నిలిచేది కాదు. ప్రతి shukravaram ఇంట్లో గొడవలు, అనవసరపు ఖర్చులు, అనుకోని నష్టాలు కలిగేవి. ఒకరోజు ఒక వృద్ధురాలు వచ్చి అడిగింది, నువ్వు shukravaram ఏం చేస్తావు అని. రామయ్య నిజం చెప్పాడు. ఆ రోజు కూడా మామూలే, ఇల్లు శుభ్రం చేయను, దీపం వెలిగించను, చీపురు పడేసి అలాగే ఉంచేస్తాను అని చెప్పాడు. అప్పుడు వృద్ధురాలు నవ్వి ఇలా చెప్పింది, లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చి నువ్వు పెట్టిన చీపురును చూసి వెనక్కి వెళ్ళిపోతుంది నాయనా అని నవ్వింది. ఆ రోజు నుంచి రామయ్య శుక్రవారం ఇలా చేయడం మొదలుపెట్టాడు. ఉదయమే లేచి ఇల్లు శుభ్రం ఉంచడం, గడపకు పసుపు కుంకుమ పెట్టడం, ఒక దీపం వెలిగించడం, అంతే. ఆ ఇంట్లోకి మార్పు మొదలయ్యింది. నష్టాలు తగ్గాయి, ఆదాయం పెరిగింది, ఇంటి వాతావరణం మారిపోయింది. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే, శుక్రవారం రోజు తప్పనిసరిగా చేయాల్సినవి: సాయంత్రం సూర్యాస్తమయం ముందు ఒక దీపం వెలిగించడం. ఆ దీపం దగ్గర లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహం ఉంటే ఇంకా మంచిది. ఇంకా ఒక చిన్న కానీ శక్తివంతమైన పని ఏమిటంటే, శుక్రవారం రోజు ఎవరికైనా సాధ్యమైనంత దానం చేయండి. అది డబ్బే కావాల్సిన అవసరం లేదు, అన్నమైనా పండ్లు అయినా సరిపోతుంది. లక్ష్మీదేవి దానం చూసే వస్తుంది, సంపద చూసి కాదు. ఇప్పుడు చాలామందికి తెలియని విషయం చెబుతాను. శుక్రవారం రోజు ఇంట్లో అశుభ మాటలు, కోపం, దూషణలు ఉంటే ఆ రోజు శాంతంగా మాట్లాడడం చాలా ముఖ్యం. చివరగా శుక్రవారం రోజు ఈ ఒక్క మాట మనసులో చెప్పండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. మా ఇంట్లో శాశ్వతంగా నివసించు తల్లి అని మొక్కుకోండి. నమ్మకంతో చెప్పండి, ఫలితం తప్పకుండా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన భక్తి విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు శుక్రవారం ఏం చేస్తారో కింద కమెంట్ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.